వచ్చి రెండు పోర్షన్లు అండి. ఒకటి వచ్చేసి డూప్లెక్స్ ప్లాను, ఒకటి వచ్చేసి మామూలు ప్లాను. సరే కానీ డూప్లెక్స్ కాబట్టి ఇక్కడ నుంచి స్టెప్స్ స్టార్ట్ అవుతాయి పైకి వెళ్తానికి. ఈజీ క్లీన్ అనేది ఏంటంటే అండి, సపోజ్ మీ గోడల మీద నార్మల్ పెయింట్లు అయితే షైనింగ్ అవపడుతుంది, మామూలుగా డల్గా అవపడింది. ఇది సిల్క్ టచ్ కాబట్టి పెయింట్ షైనింగ్ అవపడింది. చూసారా, ఫస్ట్ అండి రెండు కోటింగ్లు వాల్ కేర్ అయితే పెట్టాము. వాల్ కేర్ పెట్టేసి పేపర్ కొట్టేసామండి, ఫినిషింగ్ వచ్చేటట్టు పేపర్ కొట్టేసేసి ఒక కోటింగ్ ప్రైమర్ అయితే అప్లై చేసామండి. సీలింగ్ వేసిన కలర్ కోడ్ అండి ఇది X160. ఆ సీలింగ్కి వాడిన కలర్ అండి ఇది X160. ఒక 50-60 వేలు దాకా అవుతాయండి మెటీరియల్ కాస్ట్. మాది వచ్చేసి ఒక 60,000 లేబర్ కాస్ట్. హాయ్ అండి, నమస్తే, నేను మీ మస్తాన్ని. ఇది వచ్చి రెండు పోర్షన్లు అండి. ఒకటి వచ్చేసి డూప్లెక్స్ ప్లాను, ఒకటి వచ్చేసి మామూలు ప్లాను. ఈ బిల్డింగ్స్కి పెయింట్ వర్క్ అయితే చేస్తున్నామండి. ఇది ఎంత బడ్జెట్లో అయితే చేస్తాము, ఏమేమి డిజైన్స్ చేస్తున్నాము, ఏం డిజైన్లు వచ్చినాయో చూద్దాం రండి. ఇదేమో నార్మల్ ప్లాను. ఇక్కడ పైకి వెళ్ళటానికి స్టెప్స్ అన్నీ ఇక్కడ వచ్చినాయి చూడండి. పోతే ఇక్కడ పిఓపి జిప్సన్ సీలింగ్ చేశారు చూడండి. దీని కలర్స్ కానీ, దీని కాంబినేషన్ కానీ, దీనికి ఏమేమి మెటీరియల్ వాడామో, దీని కలర్స్ ఏం వాడామో చెప్తాను ఒకసారి. దీని డిజైన్ వర్క్ అయితే చూడండి ఒకసారి. హాల్ అండి ఇది, చూశారు కదా. ఈ హాల్లో ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది కిచెన్, దీంట్లో వచ్చిన కలర్స్ అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అనమాట. ఇది వచ్చి వాళ్ళకి వచ్చిన కలర్ అండి. అదేమో సీలింగ్ బార్డర్ కలర్ అది. కాకపోతే ఈ మధ్యలో ఇంకా కలర్స్ వేయాలండి, వేసినాక చూపిస్తాను. ఇది వచ్చేసి వేరే కలర్ వచ్చి ఒకటి వచ్చి మారిద్దండి. ఆ కలరు దాంట్లో ఒక డిజైన్ అనేది వచ్చింది కిచెను. ఇది వచ్చేసి పూజ గది. ఇది వచ్చేసి కిచెన్ అండి, వంటగది అనమాట. ఇది వచ్చేసి మొత్తం ఇది ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు, కంప్లీట్ అయినాక చూద్దాం. చూసారండి, ఇది బెడ్రూమ్కి వెళ్ళే దారి, బెడ్రూమ్స్ 2 బెడ్రూమ్స్లోకి వెళ్ళే దారి ఇదండి. ఇది వచ్చేసి ఇక్కడ సీలింగ్, ఆ సీలింగ్కి వేసిన కలరు, ఆ డిజైన్స్ చూడండి. ఇది వచ్చేసి వాల్ కలర్ అండి, లైట్ కలర్ వాడాము దీనికి, ఐవరీ. దీనికైతే ఏమేమి కలర్స్ వాడామో అన్ని తర్వాత చెప్తాను చూడండి ఒకసారి. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ సీలింగు, ఆ సీలింగ్ వచ్చేసి డార్క్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్. ఆ మధ్యలో వచ్చేసి దీని కాంబినేషన్ డార్క్ గ్రీన్ అనమాట. ఆ పట్టీలకి బార్డర్లకి వేరే కలర్ వచ్చింది. ఇది వచ్చేసి ఒక కలరు లైట్ గ్రీన్, ఇది వచ్చేసి ఆపోజిట్ కలర్ అండి. దీనికి ఆపోజిట్ డార్క్ గ్రీన్. చూసారు కండి, ఇది ఒక బెడ్రూము. ఇంకో బెడ్రూమ్లోకి వెళ్దామండి.
చూసారండి, బెడ్రూమ్లో అయితే ఇంకా కలర్స్ అయితే ఏం పర్లేదు ప్రజెంట్. ప్రస్తుతానికి ఒక డిజైన్ వరకు చూడండి. చూసారండి, ఇది వచ్చేసి మనం వాడిన పెయింట్ అండి. ఇది వచ్చేసి బెర్జర్ ఈజీ క్లీన్ అనమాట. Easy clean touch. Easy clean touch అనేది ఏందో మీకు తర్వాత చెప్తాను ఒకసారి. ఇది ఇంకా సీలింగ్ వేసిన కలర్ కోడ్ అండి, ఇది X160. ఆ సీలింగ్కి వాడిన కలర్ అండి ఇది X160. చూసారండి, ఇది వచ్చేసి హాల్లో వాడిన కలర్ అండి. హాల్లో వాడిన కలర్ కోడ్ అయింది ఇది 3T0773 colour code అండి. ఇది కూడా Berger easy clean silk touch అనమాట. Berger easy clean silk touch. Easy clean silk touch అనేది ఏందో మీకు చెప్తాను. ఇది చూసారండి, ఇది కిచెన్లో వేసిన కలర్ అండి. ఇది వచ్చేసి 5T0287. ఇది కూడా Berger easy clean silk touch. ఇది వచ్చేసండి, ఇది ఈ మూడు వాల్స్కి వేసిన కలర్ అండి, లైట్ కలర్ 4D0257. పోతే ఇది వచ్చేసి సింగిల్ వాల్ కలర్ అండి. ఇది సింగిల్ వాల్ కలర్ వచ్చేసి 6T171371. ఫస్ట్లో ఈజీ క్లీన్ అంటే ఏందో అని మీకు చెప్తానని చెప్పాను కదా. ఈజీ క్లీన్ అనేది ఏంటంటే అండి, సపోజ్ మీ గోడల మీద పిల్లలు పెన్సిల్ గీతలు కానీ పెన్ను గీతలు కానీ గీశారనుకోని మీరు వేరే పెయింట్ని పిలిచి మళ్ళీ కలర్స్ కొనుక్కొని పెయింట్ మళ్ళీ వేయించుకోవాలండి. ఇది అయితే అలా కాదు, వెంబడే సర్ఫ్ వాటర్ పెట్టేసేసి ఇట్లా చూసుకుంటే మొత్తం పోయిద్దండి కంప్లీట్గా. మళ్ళీ మీ వాల్ మీ వాళ్ళలాగా వచ్చేసిద్ది. అదే ఈజీ క్లీన్ అనేది. సిల్క్ టచ్ అనేది చెప్తాను ఏందో చూడండి. ఇప్పుడు దాంట్లో ఒక మెరుపు షైనింగ్ కనబడుతుంది చూసారా. అదే మామూలు నార్మల్ పెయింట్లు అయితే షైనింగ్ అవపడుతుంది, మామూలుగా డల్గా అవపడింది. ఇది సిల్క్ టచ్ కాబట్టి పెయింట్ షైనింగ్ అవపడింది చూసారా. ఒక ఫస్ట్ కోటింగ్కే ఇది వచ్చేసి ఆన్ మామూలుగా అయితే ఇది వచ్చి ఓన్లీ ఫస్ట్ కోటింగ్ అండి, పూర్తి కంప్లీట్ అయింది. ఫస్ట్ కోటింగ్ అంతా కవర్ అయిపోయింది చూసారా. అదే సెకండ్ కోటింగ్ వేస్తే కనుక ఇంకా షైనింగ్ వచ్చింది, ఇంకా మెరుపు అనేది కనపడింది పెయింట్లో. అదండి సిల్క్ టచ్ అనేది. చూస్తున్నారు కదండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇంటికైతే ఫస్ట్ అండి 2 కోటింగ్లు వాల్ కేర్ అయితే పెట్టాము. వాల్ కేర్ పెట్టేసి పేపర్ కొట్టేసామండి, ఫినిషింగ్ వచ్చేటట్టు పేపర్ కొట్టేసేసి ఒక కోటింగ్ ప్రైమర్ అయితే అప్లై చేసామండి. ప్రైమర్ అప్లై చేసి 2 కోట్స్ కలర్ అయితే సీలింగ్ కంప్లీట్గా వాడాం. ఇది వచ్చేసి సింగిల్ కోటింగ్ అండి, ఇంకా ఫైనల్ అయితే అవ్వలేదు. ఫైనల్ అయినాక మళ్ళీ వీడియో అయితే చేస్తాం దీన్ని, చూడండి ఒకసారి. ఇది వచ్చేసి పొడవు ఎక్కువ అండి, డబల్ బెడ్రూమ్ హౌస్. పొడవు అయితే ఎక్కువ, వెడల్పు వచ్చేసి కొంచెం తక్కువ. దీనికైతే అయింది మా లేబర్ కాస్ట్ వచ్చేసి ఒక 60,000 అండి కంప్లీట్, ఒక 60,000 కంప్లీట్ చేసాం లేబర్ కాస్ట్ వచ్చేసి. ఒక మెటీరియల్ అయితే మాత్రం వాళ్ళు తెచ్చుకున్నారు, మెటీరియల్ మాకు సంబంధం లేదు. లేబర్ కాస్ట్ వచ్చేసి 60,000, ఒక 50-60 వేలు దాకా అవుతాయండి మెటీరియల్ కాస్ట్. మాది వచ్చేసి ఒక 60,000 లేబర్ కాస్ట్. ఇదైతే చూసారు కదండి. పక్కన వచ్చేసి డూప్లెక్స్ డిజైన్ అండి, అది చూద్దాం రండి ఒకసారి. చూసారండి, ఇదైతే డూప్లెక్స్ డిజైన్ అండి. ఇది వచ్చేసి కిచెన్, ఓపెన్ కిచెన్. ఇది వచ్చేసి హాలు, మెయిన్ హాల్ ఇది చూడండి ఒకసారి. దీనికైతే వాల్ కేర్ వర్క్ జరుగుతూ ఉందండి. ఇంకా వాల్ కేర్ వర్క్ కూడా కంప్లీట్ అయితే అవ్వలేదు, వాల్ కేర్ వర్క్ జరుగుతూ ఉంది ఇంకా. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్ వచ్చేసి ఇది వచ్చేసి టీవీ కబోర్డ్ ఒకటి వచ్చిందండి ఇక్కడ. టీవీ కానా ఒకటి వచ్చేసి పోతే అండి, ఈ కానాలో వచ్చేసి గ్రానైట్ వచ్చింది అనమాట. ఈ కానా వరకు ఇక్కడ దీన్ని మనం చేసేది ఏం లేదు, దీనికి వచ్చి గ్రానైట్ వచ్చింది కానా వరకు. ఇది వచ్చేసి లేటెస్ట్ పార్టెస్ట్ మోడల్ అండి. దీన్ని మామూలుగా అయితే పీవీపీస్తో చేస్తారు, ఇది సిమెంట్తోనే చేయడం జరిగింది. చూసారు కానీ డూప్లెక్స్ కాబట్టి ఇక్కడ నుంచి స్టెప్స్ స్టార్ట్ అవుతాయి పైకి వెళ్తానికి. చూసారండి, ఇది వచ్చి బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ దాని సీలింగ్ చూడండి. ఇంతవరకు దీనికి వాల్ కేర్ కూడా స్టార్ట్ చేయలేదు ఇంకా. ఫస్ట్ అయితే చూడండి, దీనికి ఫైనల్ అయినాక దీన్ని నెక్స్ట్ వీడియోలో చూద్దాం. పోతే మనం పైకి వెళ్దాం రండి ఒకసారి. చూసారండి, స్టెప్స్ ఎక్కి పైకి వస్తే ఇది హాల్ అండి. ఇది మెయిన్ హాలు. ఈ హాలు ఇది వచ్చి బెడ్రూమ్ అండి, ఫస్ట్ బెడ్రూమ్. ఇది వచ్చేసి వరండా, ఓపెన్ వరండా. చూసారండి, ఇది ఆ పైకి సాంతం పైకి వెళ్తానికి స్టెప్స్ అండి, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి.
కింద బెడ్రూమ్ లాగా ఇక్కడ ఒక బెడ్రూమ్ వచ్చింది చూడండి. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. పైన వచ్చేపాటికి చూసారండి, కింద అయితే సింగిల్ బెడ్రూమ్ వచ్చింది, పైన వచ్చేపాటికి 2 బెడ్రూమ్లు వచ్చినాయి. ఇది వచ్చేసి బాత్రూమ్ అండి. చూసారు కండి, దీనికి వచ్చేసి దీని లేబర్ కాస్ట్ వచ్చేసి అండి 1,30,000 రూపాయలు అయితే మా లేబర్ కాస్ట్ అవుతుందండి. కింద పైన మొత్తం కలిపి. మెటీరియల్ అయితే మనకి సంబంధం లేదు, మెటీరియల్ వాళ్ళు తెచ్చుకుంటారు. దీనికి వచ్చేసి దీని వర్క్ చేయాల్సిన వర్క్ ఏంటంటే అండి, 2 కోటింగ్లు వాల్ కేర్ పెట్టాలి, పేపర్ కొట్టాలి. మళ్ళీ కింద చూసినట్టు ఎలా అయితే కలర్స్ అయితే వాడామో అదే సేమ్ కలర్స్ కాకుండా కలర్స్ మారుతాయి ఇక్కడ వచ్చేపాటికి. దీని డిజైన్స్ కానీ ఇవన్నీ కంప్లీట్ అయినాక మరో వీడియోలో చూద్దాం. లేకపోతే మా చేత ఎవరైనా వర్క్ చేయించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే బాపట్ల చుట్టుపక్కల, చీరాల, తెనాలి చుట్టుపక్కల ఎవరైనా సరే మా స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. పెయింట్ వర్క్ గురించి మీకు ఏది డౌట్ ఉన్నా సరే అండి, స్క్రీన్ మీద మా నెంబర్ అయితే ఉంటుంది, కాల్ చేయండి, వెంబటే మీకు రిప్లై ఇస్తాను.